Praise the Lord. అనుదినం దేవునితోనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. దేవుని వాక్యం చూసుకుందాం. సామెతల గ్రంథం 24వ అధ్యాయం 3వ వచనం. జ్ఞానము వలన ఇల్లు కట్టబడును, వివేచన వలన అది స్థిరపరచబడును. ఇల్లు కట్టడం పెద్ద విషయం కాదు, కానీ అది స్థిరపరచబడడం చాలా పెద్ద విషయం. ఇల్లు కట్టడానికి జ్ఞానం ఉన్నా అది స్థిరపరచబడాలంటే వివేచన అవసరం. వివాహాలు కావడం పెద్ద సంగతి కాదు, కానీ వివాహ బంధం కడదాకా కొనసాగించాలంటే ఖచ్చితంగా దేవుని కృప అవసరం, జ్ఞానము, వివేచన అవసరం. వివాహం అన్ని విషయములలో ఘనమైనది. ఒక స్త్రీకి పురుషునికి మధ్య ఏర్పడే బంధం వివాహం. వివాహం సమాజంలో పురుషునికైనా స్త్రీకైనా ఒక గుర్తింపునిస్తుంది. వివాహం భార్యాభర్తలిద్దరికీ కొన్ని హక్కులను, కొన్ని బాధ్యతలను కల్పిస్తుంది. తల్లిదండ్రులైన వారు పిల్లల వివాహం చేసేటప్పుడు శుభలేఖలో మీరందరూ మేము ఆహ్వానిస్తున్న మా పిల్లల పెళ్లికి బంధుమిత్ర సపరివార సమేతంగా రండి, వధూవరులను ఆశీర్వదించండి అని ఆహ్వానిస్తుంటారు. కష్టాలు వచ్చినా కన్నీళ్లు వచ్చినా ఒకరినొకరు విడిచిపెట్టకుండా కడ వరకు సంతోషంగా కలిసిమెలిసి ఉండండి అని కొంతమంది ఆశీర్వదిస్తారు. ఇంకొంతమంది పిల్ల పాపలతో సంతోషంగా ఉండండి అని కొంతమంది ఆశీర్వదిస్తారు. నిండు నూరేళ్లు చల్లగా ఉండండి అని ఇంకొంతమంది ఆశీర్వదిస్తారు. పెద్దల సహాయ సహకారాలతో బంధుమిత్రుల మధ్య తల్లిదండ్రులు చాలా ఘనంగా చేసినటువంటి పెళ్లిళ్ళైనా, లేకపోతే స్నేహితులు చూసినటువంటి పెళ్లిళ్ళైనా, ప్రేమించి చేసుకున్నటువంటి పెళ్లిళ్ళైనా, ఫేస్బుక్లో పరిచయం పెళ్లిదాకా దారితీసిన ఏ రకపు పెళ్లిళ్ళైనా సరే వివాహ బంధాలు ఎందుకని నిండు నూరేళ్ళు చక్కగా సంతోషంగా ఆనందంగా ఉండటం లేదు? ఎందుకు భార్యాభర్తల బంధం విచ్ఛిన్నమైపోతుంది? ఎందుకు కుటుంబ వ్యవస్థ నిర్వీర్యం అయిపోతుంది? ఈరోజు యవ్వన బిడ్డలు వివాహం అంటేనే భయం, నిరాశ, నిస్పృహలతో ఉండిపోవడానికి కారణం ఏమిటి? వివాహ వ్యవస్థ కూలిపోవడానికి కారణం ఏమిటి? భార్యాభర్తల మధ్య ఉన్న బంధం విచ్ఛిన్నమైపోవడానికి కారణం ఏమిటి అంటే దానికి మూడు కారణాలు ఉన్నాయి. ఒకటి, స్వార్థం. ఏ భార్యాభర్తల మధ్య నీ డబ్బు నా డబ్బు, నీ సంపాదన నా సంపాదన, నీ వాళ్ళు నా వాళ్ళు, నీ ఇష్టం నా ఇష్టం, ఇట్లాంటి భిన్నాభిప్రాయాలు ఎక్కడైతే ఉంటుందో ఐక్యత లేని భార్యాభర్తలు కలిసి నడవలేరు. ఐక్యత లేకపోవడం వలన, ఇలాంటి భిన్నాభిప్రాయాలు భార్యాభర్తల మధ్య ఉండడం వలన భార్యాభర్తల బంధం విచ్ఛిన్నమైపోతుంది. రెండు, విశ్వాసఘాతకం. వివాహం రోజు చేసినటువంటి పెళ్లినాటి ప్రమాణాలు కలిమికైనా లేమికైనా అనారోగ్యమైన ఆరోగ్యమైన నేను నీకు నమ్మకమైన భర్తగా ఉంటాను, ఇతరులను ఎవరిని ఆశించకుండా మరణం వరకు నీకే నమ్మకమైన భార్యగా ఉంటాను, నీకే నమ్మకమైన భర్తగా ఉంటాను అని పెళ్లి రోజు ప్రమాణం చేసి పరస్త్రీకి లేదా పరపురుషునికి ఆకర్షితులైపోయి భార్యాభర్తల మధ్య విశ్వాసఘాతకం తలెత్తినప్పుడు, భార్య భర్తకు లేదా భర్త భార్యకు విశ్వాసఘాతకులు ఉన్నప్పుడు ఆ బంధం నిర్వీర్యమైపోతుంది. మూడవదిగా గర్వం, స్వాతిశయం ఉన్నటువంటి పురుషునిలో నేను నీకు అన్నీ చెప్పాల్సిన పని లేదు, నా ముందు నువ్వు మాట్లాడాల్సిన పని లేదు, నీకు అన్నీ చెప్పాల్సిన అవసరం లేదు అని ఏ పురుషుడైతే ఆలోచన ధోరణి ఇలా ఉంటుందో, అలాగే దీనత్వం, సహనం స్త్రీలలో లేకపోవడం వలన అన్నీ నేనే చూసుకోవాలి, అన్ని బాధ్యతలు నా నెత్తి మీద పడ్డాయి, నేను నలిగిపోతున్నాను, కాబట్టి నా భర్త కంటే నాకే ఎక్కువ తెలుసు, నేను అన్ని విషయంలో అలసిపోతున్నాను, నన్ను ఎవరు పట్టించుకోవటం లేదు, నాకు అన్నీ ఎవరు ఏం చెప్పడం లేదు, ఇలాంటి ఆలోచన ధోరణి స్త్రీలలో కలిగి ఉన్నప్పుడు ఆ వివాహ బంధం విచ్ఛిన్నమైపోతుంది. దేవుని బిడ్డలారా, వివాహం అన్ని విషయములలో ఘనమైనదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఏ కుటుంబం అయితే కలిసి ప్రార్థిస్తుందో అక్కడ హృదయాలు అతకబడి ఐక్యత వారి మధ్య వస్తుంది. కలిసి ప్రార్థించే కుటుంబం కలిసి జీవిస్తుంది. ఏ భార్యాభర్తలు దేవుని యొక్క వాక్య అధికారం కింద ఉంటారో అక్కడ ఆలోచనలు ఏకమైపోతాయి, ఆలోచనలు సరిచేయబడతాయి, అభిప్రాయాలు సరిచేయబడతాయి. ఏకాభిప్రాయం, ఏక మనసు, ఏక హృదయం, ఏకమైన ఆలోచన వాళ్ళ మధ్య పనిచేసి దేవుడు వారి మధ్య ఉండి వారికి ఉన్నటువంటి అన్ని సమస్యలను సరిచేసి ఐక్యతతో ముందుకు నడిపిస్తాడు. కాబట్టి దేవుడు అంటున్నాడు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కలిసి కూడి నా నామంలో ప్రార్థన చేస్తారో అక్కడ నేను వారి మధ్య ఉంటాను అన్నాడు. యేసు ప్రభువారు ఏ భార్య భర్తల మధ్య ఉంటాడో, యేసు ప్రభువారు ఏ కుటుంబంలో ఉంటాడో అక్కడ సమాధానం ఉంటుంది, ఐక్యత ఉంటుంది, అక్కడ అభిప్రాయ భేదాలు ఉండవు, అక్కడ విశ్వాసఘాతకం ఉండదు, అక్కడ దేవుని వాక్యానికి విధేయత చూపడం ఉంటుంది. కనుక వారు చేసిన ప్రమాణాలు ఎప్పుడు కూడా బైబిల్ గ్రంథం కలిసి చదువుతూ వాటి జ్ఞాపకం చేసుకుంటూ వాటి నెరవేర్పు కొరకు భార్యాభర్తలు ఇద్దరు ప్రయాసపడుతుంటారు. కనుక వారిద్దరు దేవుని ప్రేమించే వారు కనుక అక్కడ విచ్ఛిన్నానికి తావు ఉండదు. ఐక్యత అనేది వారి మధ్య పనిచేస్తుంది. ఆత్మ కలిగించు ఐక్యత. కలిసి ప్రార్థించినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వారి మధ్య ఉండి వారికి చక్కగా ఆలోచనిచ్చి నడిపిస్తాడు. ఏ విషయంలోనైనా తొందరపడి ఒక మాట మాట్లాడినా కూడా వెంటనే మనసాక్షిని సరిచేసుకుంటూ కలిసి ప్రార్థిస్తూ ముందుకు సాగుతారు. అలాంటి కుటుంబంలో దేవుడు ఉంటాడు. అలాంటి కుటుంబాలు పరలోకాన్ని ప్రతిబింబింపజేస్తాయి. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు మన మధ్య ఉండాలంటే, ఇద్దరు భార్యాభర్తల మధ్య దేవుడు ఉండాలంటే కలిసి ప్రార్థించాలి. కలిసి ప్రార్థించే కుటుంబం ఎప్పుడూ విచ్ఛిన్నం కాదు. కలిసి ప్రార్థించే కుటుంబం కలిసి జీవిస్తుంది, దేవునికి మహిమకరంగా ఉంటుంది. చర్చికి వెళ్తుంటారు, వస్తుంటారు, మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత గొడవ పడుతుంటారు. ఇవన్నీ చూస్తూ పెరిగినటువంటి పిల్లలలో దేవుని భయం అనేది వారిలో ఉండదు. భార్యాభర్తలు ఇద్దరికీ కూడా వివాహం అనేది భార్యాభర్తలు ఇద్దరికీ కూడా కొన్ని బాధ్యతలనిచ్చింది. బిడ్డల్ని పెంచే బాధ్యత ఉంది. వారి ముందు మాదిరికరమైనటువంటి అడుగుజాడలను విడిచిపెట్టాల్సినటువంటి బాధ్యత తల్లిదండ్రులకు ఉంది. కాబట్టి కలిసి ప్రార్థించాలి. మన ప్రార్థనా స్వరం వింటూ పిల్లలు నిద్రపోవాలి, మన ప్రార్థనా స్వరం వింటూ బిడ్డలు నిద్ర మేల్కోవాలి. అలాంటి భార్యాభర్తలను, అలాంటి తల్లిదండ్రులను చూస్తూ పెరిగినటువంటి పిల్లలు దేవుడు మా ఇంట్లో ఉన్నాడు, మేము ప్రార్థించే యేసుక్రీస్తు ప్రభువారు మా ఇంట్లో మాకు నెమ్మదిని, శాంతి, సమాధానాన్ని ఇచ్చాడు అని అలాంటి బిడ్డలకు కూడా ఈ లోకంలో వయసుతో పాటు వాళ్ళు పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ వివాహ వ్యవస్థ మీద ఒక నమ్మకం ఏర్పడుతుంది. దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా గమనించండి. జ్ఞానము వలన ఇల్లు కట్టబడును, అయితే వివేచన వలన అది స్థిరపరచబడును. దేవుని సన్నిధిలో కలిసి ప్రార్థించేటువంటి జంటలు కలకాలం కలిసి జీవిస్తారు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని కన్నీళ్ళు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా కూడా అలాంటి వారి మధ్య దేవుడు ఉంటాడు కాబట్టి వారి సమస్యలన్నింటినీ సమసిపోజేస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, కలిసి ప్రార్థించండి, కలిసి దేవునిలో జీవించండి. ప్రభు మీకు సహాయం చేయనుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల నాయనా, నీకు స్తోత్రములు ప్రభువా. అవును నా ప్రియమైన తండ్రి, ఈ దినాల్లో ఎన్ని వివాహ బంధాలు వివాహమైన 3 నెలలకే విచ్ఛిన్నమైపోతున్నాయి. వివాహ బంధాలు స్థిరంగా ఉండలేకపోతున్నాయి. ఎందుకంటే కారణం స్వార్థం భార్యాభర్తల మధ్య ఏలుబడి చేయడం వలన, వివాహ విశ్వాసఘాతకం వారి మధ్యన ఏలుబడి చేయడం వలన, గర్వము స్వాతిశయము ఏలుబడి చేయడం వలన కుటుంబాలు నిలబడలేకపోతున్నాయి. నాయన, నమ్మకమైన భర్తగా ఉంటాను, నమ్మకమైన భార్యగా ఉంటాను నీ భార్యాభర్తలు ఒకరికొకరు పెళ్లి రోజు చేసుకున్నటువంటి ప్రమాణాల విషయమై తప్పిపోయినప్పుడు కుటుంబ వ్యవస్థ కూలిపోతుంది. దినాలు ఎన్ని జంటలు, ఎన్ని కుటుంబాలు చూస్తా ఉన్నాం నాయన. నా ప్రియమైనటువంటి తండ్రి, అటు కుటుంబాలుగా కాకుండా కుటుంబ వ్యవస్థను మీరు ఏర్పాటు చేసింది మీ రాజ్యమును కట్టడానికి. మీ యొక్క సన్నిధిని మేము కలిగి ఉండి మమ్మల్ని చూసే వారందరూ కూడా ఇదే నా పరలోకం, పరలోకంలాగా ఉంది మీ ఇల్లు, ఎంత నెమ్మది, ఎంత శాంతి, ఎంత సమాధానం, ప్రభు మీ మధ్య ఉన్నాడు అని ప్రజలు చూచి మిమ్మల్ని మహిమపరచాలి. అనేకులు ఆ సమాధానాన్ని, సంతోషాన్ని పొందుకునే విధంగా, ఇతరులకు మాదిరిని చూపించే విధంగా మేము నడవడానికి, పరలోకాన్ని ప్రజలకు ప్రతిబింబింప చేయడానికి మాకు కుటుంబాన్ని ఇచ్చారు నాయన. వివాహ బంధాన్ని మీరు ఏర్పాటు చేశారు. కాబట్టి వివాహ బంధాలు విచ్ఛిన్నం కాకుండా ఉండాలంటే ఐక్యతతో కూడిన ప్రార్థన అవసరం, ఏకత్వం అవసరం. మీ సన్నిధిలో కలిసి ప్రార్థించినప్పుడు కలిసి కలకాలము జీవించడానికి ఉపయోగపడుతుంది. అట్టి కృప ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యాన్ని అనేకులకు షేర్ చేయండి. అనేకులు విని లోతైన రక్షణ పొందే విధంగా, కుటుంబాలు కట్టుకునే విధంగా మీరు చేయగలిగినటువంటి ఒకే ఒక సహాయం దేవుని వాక్యం మీ పరిచయస్తులకు, బంధువులకు, మిత్రులకు, రక్త సంబంధికులకు పరిచయం చేయడం. ఈ కార్యక్రమాన్ని అందరికీ పరిచయం చేయండి. ఈ వాక్యం వింటున్నటువంటి మీలో ఇంకా రక్షకుడైన క్రీస్తు ప్రభును సొంత రక్షకునిగా అంగీకరించని వారు ఎవరైనా ఉన్నట్లయితే ప్రభువుని మీ సొంత రక్షకునిగా అంగీకరించండి. నరకం నుండి నీ ఆత్మను తప్పించడానికి ప్రభు ఎంతగానో ఇష్టపడుతున్నాడు. ఆయన కలువరి శిలువలో నీ కొరకు తన రక్తాన్ని ధారపోసినాడు. ఆయన రక్తంలో కడుగుబడితేనే ఒక పాపికి రక్షణ, నిరీక్షణ, పాప క్షమాపణ, పరలోక రాజ్య వారసులుగా నిన్ను చేయాలనేదే దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి దేవుడిచ్చినటువంటి రక్షణను, ఉచితమైన రక్షణ స్వీకరించండి. ఆయన ఆహ్వానాన్ని తిరస్కరించవద్దండి. ప్రభు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.